శ్రీ గురుభ్యో బ్యో నమ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుకృషని బ్యే రాహువే కేతవే నమ రెండు వేల ఇరవై నాలుగులో రాహు కేతువుల ప్రభావం ద్వాదశ రాసులపై ఎలా ఉంటుందో చూద్దాం మన రాహుకేతువుల ప్రభావం మూలంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సంతానంలో కానీ ఏ వ్యవహారంలో అయినా సరే ఈ ఇద్దరు ఇప్పుడున్నటువంటి స్థితిల్లో అంటే మేషంలో రాహు కన్యలో కేతువు ఉన్నాడు ఇలా ఉన్నప్పుడు ఈ గ్రహాల మూలంగా మిగతా రాసులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చూద్దాం ఎందుకంటే రాహుకేతువులు రెండు కూడా చెప్పాలంటే సూర్యుడిని చంద్రుడిని కూడా మింగగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహాలు చే రాహుకేతువులు అంతేకాదు ఇవి ఏ స్థానంలో ఉన్నాయో ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయో వాటి శక్తిని వాటిలాగా ఇవి ప్రభావం చూపేటువంటి స్థితి కూడా మనకు కనిపిస్తుంది ఇక రాహు అంటే వ్యాపకత్వానికి అలాగే కొన్ని మోసపూరితమైనటువంటివి అలాగే కొన్ని విదేశీ ప్రయాణాలకు ఇలా రకరకాలుగా చేస్తే కేదు అంటే యోగాన్ని ఇస్తుంది అని చెప్తాము ఆ యోగము ఒక ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది మరి ఇలాంటి ఈ రెండు గ్రహాలు ఈ రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ద్వాదశ రాశులకు ఎలా ఉంటుందో చూద్దాం దీనివల్ల మనకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఏ రాశి వారికి ఎలా ఉంటుంది ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుంటే మంచిది రాహుకేతులు మేషంలో రాహు ఉండి కేతు కన్యలో ఉన్నప్పుడు ఈ జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాసుల్లో రాహుకేతు ఉన్నప్పుడు మిగతా రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తదుపరి రాశి కన్యారాశి కన్యా కన్యలో అంటే ఒకటిలోనే కేతు ఉన్నాడు రాశిలోనే కేతు ఉన్నాడు ఇక ఏడులో రాహు ఉన్నాడు మంచి అదృష్ట యోగంగానే కన్యా వారికి చెప్పచ్చు ఎందుకంటే వీరికి ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారో వాళ్ళకి ప్రేమ ఫలిస్తుంది అని చెప్పొచ్చు కాకపోతే ఒక్క విషయం చెప్పాలి ఈ ప్రేమలు చాలా వరకు కులాంతర వివాహాలు కానీ మతాంతర వివాహాలు కానీ జరిగేటువంటి అవకాశం ఉంది ఈ విషయంలో అంటే కన్యారాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ప్రేమలో పడతారో ఆ ప్రేమలు చాలా వరకు కులాంతర మతాంతర వివాహాలకు దారి తీసేటువంటి పరిస్థితి అయితే ఉంది అది మేమే ఇష్టానుసారంగా జరిగేటువంటి విషయం ఇక విహారయాత్రలు చేసేటువంటి పరిస్థితి తీర్థయాత్రలు చేసేటువంటి విషయంలో చాలా ముందుగా ఉంటారు అంటే చాలామంది కూడా కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సర కాలంలో తీర్థయాత్రలు విహారయాత్రలు చేస్తూ ఉంటారు ధనానికి ఎలాంటి లోటు ఉండదు వారు చేస్తున్నటువంటి ఉద్యోగ వ్యాపార స్థితుల్లో అన్నింటిలో కూడా చక్కటి పురోభివృద్ధి ఉంటుందనే చెప్పచ్చు కేతువులు ఈ రెండు గ్రహాల మూలంగా మనకు కొంచెం ఇబ్బంది కలిగించేటువంటివని రాహుకేతువుల మధ్యలో గనక గ్రహాలను ఉంటే మనకు సర్పదోషం ఉందని ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం అసలు వీటి వల్ల అంటే ఇబ్బందులు అయితే కలుగుతాయని మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే కానీ ఇలా ఒకవేళ ఈ రాహు రాహుకేతువుల వల్ల యోగాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కొన్ని రాసులకు ఆ యోగంతో పాటు ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఉలువలు మినుములు ఇవి దానం చేయడం రాహుకేతుల జపం లేదా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవుడి గుడికి వెళ్ళడం పుట్ట దగ్గరికి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో కనుక మీరు వెళ్ళి పుట్టలో పాల్పోయడం కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం కానీ ఇంకా ఇవి కాకుండా ఎవరైనా కొద్దిగా వెళ్ళగలిగి ఉండి లేకపోతే అటు శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నట్టయితే కూడా శ్రీకాళహస్తిలో రాహుకేతువులకి పూజ చేయించుకోవడం అనేటువంటిది కనుక చేసినట్టయితే ఏ రకమైన చిన్న ఇబ్బంది ఉన్నా కూడా అది పూర్తిగా తెలుగు పోతుంది అని చెప్పచ్చు కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ పరిహారాలని చేసుకుంటూ సుఖంగా ఆనందంగా ఉండాలి ఇప్పటి వరకు మీరు తెలుసుకున్నటువంటి ఈ రాశి ఫలితం ఎలాంటిది అంటే గోచార రీత్య అంటే జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి యుతి దృష్టి వాటి మీ వాటిని బట్టి ముఖ్యంగా కనిపిస్తున్నప్పటికీ కొంతవరకు మనకు మన జన్మజాతకం తెలియదు లేదా ఈ వారం వరకే కదా అనుకున్నప్పుడు గోచార రీత్యా మనం చూస్తూ ఉంటాం గోచార రీత్యా ఉన్నటువంటి వాటిని ఎగ్జాక్ట్గా అక్యురేట్గా లేదు అనడానికి వీల్లేదు ఎందుకంటే కేవలం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకే మనకు ఇది ఫలితం కనిపిస్తుంది మనకు జన్మజాతకంలో కూడా ఈ గ్రహాలు ఇలాంటి పరిస్థితిలో ఉంటే అప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది లేదంటే థర్టీ టు ఫార్టీ మనకు ఈ ఫలితాలు కనిపిస్తాయి మరి థర్టీ టు ఫార్టీ ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవాలి అంటే దీనివల్ల కూడా ఏదైనా మనకి అంటే ప్రయాణాల వల్ల కానీ లేకపోతే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కానీ రాబోతున్నాయి లేకపోతే ఏదైనా ఆనందకరమైన విషయం రాబోతుంది అన్నప్పుడు దాన్ని ముందుగా తెలుసుకున్నప్పుడు రాబోయే కష్టాన్ని అడ్డుకోవడానికి కానీ రాబోయే అనారోగ్యాన్ని తట్టుకోవడానికి కానీ మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉంటే చేసుకోవడానికి వీలుగా మనము ఇలా ముందు తెలుసుకోవడం అనేటువంటి పద్ధతి ఏది ఏమైనా మన ఈ చిన్న పరిహారాలు చేసు రాహుకేతువులు ఈ రెండు గ్రహాల మూలంగా మనకు కొంచెం ఇబ్బంది కలిగించేటువంటివని రాహుకేతువుల మధ్యలో కనుక గ్రహాలను ఉంటే మనకు సర్పదోషం ఉందని ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం అసలు వీటి వల్ల అంటే ఇబ్బందులు అయితే కలుగుతాయని మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే కానీ ఇలా ఒకవేళ ఈ రాహు రాహుకేతువుల వల్ల యోగాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కొన్ని రాసులకు ఆ యోగంతో పాటు ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఉలువలు మినుములు ఇవి దానం చేయడం రాహుకేతుల జపం లేదా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవుడి గుడికి వెళ్ళడం పుట్ట దగ్గరికి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో గనక మీరు వెళ్ళి పుట్టలో పాల్పోయడం కానీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం కానీ ఇంకా ఇవి కాకుండా ఎవరైనా కొద్దిగా వెళ్ళగలిగి ఉండి లేకపోతే అటు శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నట్టయితే కూడా శ్రీకాళహస్తిలో రాహుకేతువులకి పూజ చేయించుకోవడం అనేటువంటిది కనుక చేసినట్టయితే ఏ రకమైన చిన్న ఇబ్బంది ఉన్నా కూడా అది పూర్తిగా తెలియబోతుంది అని చెప్పవచ్చు కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ పరిహారాలని చేసుకుంటూ సుఖంగా ఆనందంగా ఉండాలి ఇప్పటి వరకు మీరు తెలుసుకున్నటువంటి ఈ రాశి ఫలితం ఎలాంటిది అంటే గోచార రీత్య అంటే జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి యుతి దృష్టి వాటి మీ వాటిని బట్టి ముఖ్యంగా కనిపిస్తున్నప్పటికీ కొంతవరకు మనకు మన జన్మజాతకం తెలియదు లేదా ఈ వారం వరకే కదా అనుకున్నప్పుడు గోచార రీత్యా మనం చూస్తూ ఉంటాం గోచార రీత్యా ఉన్నటువంటి వాటిని ఎగ్జాక్ట్గా అక్యురేట్గా లేదు అనడానికి వీల్లేదు ఎందుకంటే కేవలం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకే మనకు ఇది ఫలితం కనిపిస్తుంది మనకు జన్మజాతకంలో కూడా ఈ గ్రహాలు ఎలాంటి పరిస్థితిలో ఉంటే అప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది లేదంటే థర్టీ టు ఫార్టీ మనకు ఈ ఫలితాలు కనిపిస్తాయి మరి థర్టీ టు ఫార్టీ ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవాలి అంటే దీనివల్ల కూడా ఏదైనా మనకి అంటే ప్రయాణాల వల్ల కానీ లేకపోతే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కానీ రాబోతున్నాయి లేకపోతే ఏదైనా ఆనందకరమైన విషయం రాబోతుంది అన్నప్పుడు దాన్ని ముందుగా తెలుసుకున్నప్పుడు రాబోయే కష్టాన్ని అడ్డుకోవడానికి కానీ రాబోయే అనారోగ్యాన్ని తట్టుకోవడానికి కానీ మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉంటే చేసుకోవడానికి వీలుగా మనము ఇలా ముందు తెలుసుకోవడం అనేటువంటి పద్ధతి ఏది ఏమైనా మన ఈ చిన్న పరిహారాలు చేసుకున్నప్పుడు అందరికీ ఆనందంగా ఉంటుంది సుఖంగా ఉంటుంది జీవితకాలంలో కష్టం అనేది తప్పకుండా ఉంటుంది అయినప్పటికీ ఆ కష్టాన్ని ఈజీగా మనం బయటపడేటువంటి ప్రయత్నమే ఈ గోచార రీత్యా మనం చెప్పుకునేటువంటి ఫలితాలు అందరూ సుఖంగా ఉండాలి అందులో మనం ఉండాలి అందరం ఆనందంగా ఉండాలి సర్వే జనా సుఖనోభంతో నమస్తే